స్వామి శరణం. దీక్షకు రెడీ చేస్తున్న స్వామి, బియ్యం తీసుకుంటున్నా. దర్శనం చేయకు, నీకిటే పెడతాను. రాగు మాత. రాళ్ళు ఉంటాయి, పురుగులు ఉంటాయి, అన్ని తీసేయాలి స్వామి. స్వామి శరణం, అయ్యప్ప శరణం, శరణం శరణం. అబ్బో పురుగు స్వామి. పాత బియ్యం ఉన్నట్టు. అయ్యో స్వామి శరణం స్వామి. ఓకే స్వామి, ఇప్పుడు బియ్యం కడుదాం, భిక్ష రెడీ చేయాలి స్వామి. స్వామి అయ్యప్పో అయ్యప్పో స్వామి స్వామి శరణం. అయ్యో స్వామి శరణం అన్ని పడుతున్నాయి స్వామి. వండుకోవాలంటే చాలా కష్టమే స్వామి. వెళ్ళి భవన్లో పోసుకున్నాను స్వామి బియ్యము, మా ఇద్దరికి, కొడుకు స్వామికి నాకు. గ్లాసుల 2 గ్లాసున్నర బియ్యం పెట్టిన స్వామి. అయితే ఫస్ట్ బియ్యం కడగాలి. బియ్యం ఎన్ని గ్లాసులు అని కాదు, ఫస్ట్ బియ్యం కడగాలి. ఓకే స్వామి, 3 సార్లు బియ్యం కడగాలి స్వామి. ఎందుకు పోతే స్వామి, సింకులనే పడుతున్నాయి కదా. పసి గడుగు. తల్లిదండ్రులకు కొడుకు మీద ప్రేమ ఎక్కువ ఉంటుంది, కానీ కొడుకులకి ఇటు ఉండాలి. అంటే అనాథాశ్రమంలో తల్లిదండ్రులు ఉండరు, ఏ బస్ స్టాప్లో తల్లిదండ్రులు ఉండరు. కొడుకు మంచివాడైతే చూడాలండి తల్లిదండ్రులను. పిల్లలు చూడకుంటే ఎట్లా స్వామి? తల్లిదండ్రులు దేవుని లాంటి వారు స్వామి. 3 సార్లు కడిగిన తర్వాత ఒక గ్లాసుకు ఒక చెంబు, 2 గ్లాసులకు 2 చెంబులు. అయితే 2.5 గ్లాసుల బియ్యం పోసిన, రెండు చెంబులున్నర నీళ్ళు వేసినాను. ఇక ఇది ఒక గంట సేపు ఇట్లా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనం ఎప్పుడు కావాలన్నప్పుడు అప్పుడు వంట చేసుకోవచ్చు. ఎందుకంటే బియ్యం నానుతాయి మంచిగా. ఇప్పుడు కూర స్టార్ట్ చేద్దాం. కటింగ్ కిటింగ్ అన్నీ చేసి పక్కకు పెట్టుకుందాం. సమయం వచ్చినప్పుడు వండుకుందాం. ఓకే స్వామి, స్వామి శరణం. కూరగాయలు తీయాలి ఇప్పుడు. ఇక్కడ ఉన్నాయి కూరగాయలు, ఇక్కడ టమాటాలు ఉన్నాయి. టమాటాలు అయితే చాలా ఉన్నాయి, ఇన్ని ఉన్నాయి. ఇన్ని మనకు అవసరం ఉండవు, కొన్ని అవసరం ఉంటాయి. ఏంటంటే చాలా మక్కినే తీసుకోవాలి, ఒత్తి చూసుకోవాలి. ఇది జర మక్కలేదు, ఇది జర మెత్త మెత్తగా ఉంది, ఇది మెత్త మెత్తగా ఉంది, ఇది జర గట్టిగా ఉన్నది, ఇది జర మెత్తగా ఉన్నది. ఓకే, 8 టమాటాలు అయితే ఫస్ట్ కడగాలి.
ఓకే, ఇప్పుడు ప్లేట్ తీసుకోవాలి. Okay, plate. ఇప్పుడు చాక్, చాక్ ఎక్కడ? ఇక్కడ చాక్ కనిపిస్తలేదు స్వామి. అయ్యో, చాకు, చాకు లేదు, చాకు కింది పంపించిన. ఇప్పుడు కింది తీయాలంటే తాళం వేసి ఉన్నది, ఇదంతోనే తీసాం. ఈ కుక్క స్వామి ఏం స్వామి నువ్వు తింటావా ఏమి? ఏం చేస్తాం, ఏదో చేసుకోవాలి, చాకు లేదు కదా. చాకు స్వామి వేస్తాను, రాకు. తిను. అయ్యప్ప స్వామి అయ్యప్పో అయ్యప్పో స్వామి అను స్వామి, స్వామి శరణం మనకే స్వామి. తిందా మాకు. తిను స్వామి తిను. అటు దొరకలేదు కానీ మనం వండుకున్నాక అన్నం భిక్ష చేద్దాం మనం. అన్న స్వామి మనం ముగ్గురం కలిసి భిక్ష చేద్దాం. వెయిట్ చేయి, గంట అయితే మనం భిక్ష చేద్దాం, సరేనా కుక్కమాత? ఓకే స్వామి, టమాటాలు కోసాము, చలో వంట వండుకుందాం. దా కుక్కమాత మనకి దా దా. అరే ఆన్ చేస్తున్నావు, ఆన్ చేస్తున్నా. రైట్. స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణం అయ్యప్ప శరణం, స్వామియే అయ్యప్పో శరణం అయ్యప్ప శరణం, స్వామియే అయ్యప్పో. ఆయిల్ ఎక్కడుంది స్వామి? నూనె పోసినాం, నూనె పోసినాం. మంట ఎక్కువ పెట్టాలి,
మంట సిమ్లోనే పెట్టు మనది.
కొంచెం ఆయిల్ హీట్ అయి కావాలి. హీట్ అయిన తర్వాత పోపు దినుసులు, పోపు దినుసులు ఎక్కడ ఉన్నాయి స్వామి? ఆపి
నువ్వు అది బాగా రాలేదంట చూడు.
పసుపు మీద కొంచెం కూడా తక్కువ ఎక్కువ.
అది చూడు ఎంత వేస్తుండో.
కొంచెం వేసిన.
అయ్యో చూడు ఎంత వేసిండు తెలుసా?
ఆ టమాటా గుమ్మరిమని కదా, టమాటా గుమ్మరి,
పోపులు వేసిండు. పోపులు ఇట్లా బుడగలు వస్తున్నాయి. ఏం చేయాలి తర్వాత? ఇట్లా బుడగలు వస్తున్నాయి.
టమాటా గుమ్మరిమని స్వామి.
పసుపు వేయలేడు స్వామి, పసుపు వేయలేడు,
అరే వేస్తున్నా, ఆగు స్వామి. జరా
పచ్చిమిరపకాయలు వేసిండా స్వామి?
వేయలేడు, పచ్చిమిరపకాయలు వేయలేడు. ఇంకా
కోసేదేంది? లుక్
పచ్చిమిరపకాయలు ఫ్రిడ్జ్లో మేము వేయకున్నా సరే అట్లే గుమ్మరిచ్చినా సరే ఏం కాదు స్వామి. అదే అంత రూమ్ ఖాళీ చేస్తే మళ్ళీ నేను అంత క్లీన్ చేసిస్తా అని చెప్పి
స్వామి
ఏమేమో చేస్తుండు ఈడ.
నాటకం ఆడకమాను.
ఇది తీసుకో, తీసుకో.
ఆయన అది కూర ఖరాబ్ చేస్తున్నా అమ్మ స్వామి.
ఏం కాదు,
2 సార్లు ఎన్ని వేస్తుండు చూడు.
ఆగు స్వామి నువ్వు.
నువ్వు పిల్లవాడు కారం తక్కువ వేసుకో మళ్ళీ.
అవి పొయ్యి మీద పెట్టు స్వామి.
ఆవు స్వామి, మాడిపోతుంది. పొయ్యి మీద నిలిచినావు.
పొయ్యి మీద ఇగో పొయ్యి ముట్టించిండమ్మా, పోపులు వేడైనాయి, పొయ్యి మీదకి దించేసిండు. ఆ నీళ్ళ
స్వామి, నువ్వు ఆయన పైసలు నువ్వు చేసుకో.
చాలు. ఎన్ని పచ్చిమిరపకాయలు వేస్తావు? రెండు సార్లు.
అదే
రెండు సార్లు. ఎన్ని తీసిండో అన్ని దుంచిండు.
కొన్ని అందులో వేసేసిన స్వామి.
ఖరాబ్ అవుతుంది
మాట్లాడుకున్నాను మాట్లాడుకున్నాను.
చిన్న స్వామి.
పొయ్యి ఎట్లా దింపి ఆన్ చేస్తుండు చూడు. పసుపు వేయాలి అంటున్నా, కొంచెం వెయ్యి, నువ్వు లగాయం చేయకు.
అదే కొంచెం వేస్తున్నా చూడు స్వామి. దాదా ఇగో చూడు, ఇగో ఇంత చాలా,
ఏమో నాకే తెలుసు.
ఇంత చాలు స్వామి, కొంచెం తక్కువ చేద్దాం.
కారం వేయాలి, పసుపు వేసినాక ఏం వేయాలి
చేస్తా, నేను చేస్తా.
అమ్మ? పసుపు వేసినాక ఏం వేయాలి?
పసుపు వేసినాక టమాటాలు వేయండి స్వామి.
టమాటాలు వేయి పసుపు వేసినాక. ఆగే లైన్లో.
ఏమొద్దు, దొడ్డు పెడితే అదే ఉడుకుతుంది టమాటా మంచిగా.
దొడ్డు 2 చెంచాలు వేయాలి కదా.
రెండు చెంచాలు వేయమను, దొడ్డు ఉప్పు నిండా నిండా.
సరే.
కారం ఏమో ఎక్కువ ఫుల్ అయితే మోతాదు ఎక్కి టమాటా ఉడకని ముందు, అర్థమైందా?
కాదు ఉప్పు.
కారము కొంచెమే వేసుకో, ఎక్కువ వేయకు. ఒక పువ్వు నిండా కూడా వేయకు. ధనియాల పొడి వేసుకో కొంచెం, ఎర్రమూత కానీ ధనియాల పొడి
ఏమో
పొడి డబ్బా పక్కనే ఉంది, ఎర్రమూత డబ్బా
అది వేయాలా?
ధనియాల పొడి.
ఉప్పు వేయి సైడ్, ఉప్పు వేయి.
కారపొడి వేసినప్పుడే, కారపొడి వేసినప్పుడే టమాటా కాదు, టమాటా
చేస్తాను చేస్తాను. కారం పొడి ఫస్ట్ చేయాలి కదా.
ఫస్ట్ ఉప్పు వేయి నీకు.
ఉప్పు వేస్తున్నా, తగినంత ఉప్పు వేసుకోవాలి. దొడ్డు ఉప్పు, రాక్ సాల్ట్ అంటారు కదా స్వామి. చాలు. తక్కువ అయితే మళ్ళీ వేసుకోవచ్చు, కానీ ఎక్కువ అయితే మళ్ళీ కష్టం కదా స్వామి. ఓకే, ఎందుకంటే జల్దీ ఉడుకుతుంది అన్నట్టు ఉప్పు వేస్తే. అట్లా తొందర తొందర టైం అవుతుంది. ఇంకా హాఫ్ అన్ అవర్ 40 నిమిషాలు ఉంది, అంతవరకు కావాలి. టమాటా ఉడకాలి స్వామి, పెద్దగానే పెట్టాలి.
5 నిమిషాలు కాకుండా మళ్ళీ చిన్నగా పెట్టి ఒక 5 నిమిషాలు అయినాక కారం వేసి, కారం వేసినాక ఒక 2-3 నిమిషాల కారం.
దగ్గరికి అవుతుంది. నీళ్ళన్నీ గుంజాలి, నీళ్ళన్నీ టమాటాలు ఉన్న జ్యూస్ అంతా గుంజేస్తే దగ్గరికి అవుతుంది టమాటా చట్నీ. ఇంకా సాంబార్ ఒకటి చేయాలి. సాంబార్ చేస్తే చేస్తా, లేకుంటే ఇదే తీసుకొని ఇదే చేసుకొని తిన్నా. సాంబార్ ఇక చేయాలి. చేసుకున్నప్పుడు ఇప్పుడు కారం వేసుకున్నాం. ఇంతకుముందు కారం వేయలేదు, పచ్చిమిరపకాయ 2 పచ్చిమిరపకాయలు వేసాను. ఇప్పుడు కారం వేసుకుందాం. ఒక చెంచాడు ఒక నిండా కారం ఎక్కువ తింటా సార్ నేను. స్వామి శరణమయ్యప్ప.
ఒకటి స్వామి శరణం ఉడుకుతుంది. ఇప్పుడు మూత పెట్టుకోవాలి. అయ్యో మూతనే మర్చిపోయినా స్వామి నేను. స్వామి మూతనే మర్చిపోయినా. ఇది చిన్నగా అవుతుంది మూత. నాలుగైదు మూతలు ఏ మూత వస్తుంది చూద్దాం. ఓకే, ఒకటి ఇక్కడ సక్సెస్ అయిపోయింది. ఓకే స్వామి, ఇట్లా స్పూన్ పెట్టుకొని ఒక చిన్నది మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకోవాలి స్వామి ఇక్కడ, ఎందుకంటే దాని మీద పెట్టినాం అనుకో అంత బాగుండదు. ఇక ఉడకని, ఇక నిమ్మలంగా ఉడకని కొంచెం కొద్దిసేపు ఇక అంటే ఇక ఈ వడియాలు వేయించుకోనికి ఆయిల్ రెడీ చేసుకున్నాం స్వామి. ఇంకా ఇదే ఆయిల్ పోసినాం, ఇప్పుడు దొరుకుతలేదు అక్కడిక్కడ ఏడుందో ఈ ఆయిలే పోసుకున్నాం. యాక్చువల్గా పోసుకోవద్దు స్వామి. వడియాలు వేయించి పెట్టేసానా, తర్వాత వేసుకుందాము. అన్నం వండినప్పుడు వేసుకుంటాం, వేసుకుందాం స్వామి. స్మెల్ చూడొద్దు స్వామి, స్వామికి పెట్టాలి కదా, టేస్ట్ చేయొద్దు ఏం చేయొద్దు. స్వామికి పెట్టిన తర్వాత నైవేద్యం పెట్టిన తర్వాత అప్పుడు మనం తినాలి స్వామి. స్వామి శరణం ఉడుకుతుంది. ఓకేనా?
ఓకే, అది ఉప్పు వేయి.
ఉప్పేసినా స్వామి మళ్ళీ ఉప్పేసి అయితే తినలేం స్వామి. ఉప్పేసినా స్వామి మళ్ళీ ఉప్పేసి అయితే తినలేం స్వామి.
ఇప్పుడు ఏమయ్యా వేయాలి కదేమో,
ఇంకేం వేసేది లేదు, అన్నీ వేసినావు, కారం వేసినా, ఉప్పు వేసినా, పసుపు వేసినా.
అది ఉడకని జర మూత పెట్టేసి
మూత పెట్టాలి అంతే. ఇంకా సపరేట్గా పెట్టిన ఇట్లా చెంచా పాపడాల తర్వాతనే బియ్యం కడిగిన పెట్టేద్దాం ఇక.
తర్వాత తర్వాత జర టైం ఉందిగా ఇంకా.
అంటగా స్వామి పొయ్యి మీద పెట్టుకుంటే అయిపోతుంది కదా, సరుకున వేసి ఆన్ చేస్తే అయిపోతుంది, సరుకున వేసి ఆన్ చేస్తే అయిపోతుంది మళ్ళా.
పెట్టు పెట్టు.
ఎందుకంటే నానతాయి అప్పటి వరకు అలా. ఓకే, కూర అయితే అయిపోయింది, ఇంకా ఏం లేదు. లైటర్ ఇప్పుడే లైటర్ ఎక్కడ పెట్టాను? అయ్యో స్వామి శరణం అయ్యప్ప, అయ్యో స్వామి శరణం అయ్యప్ప. లైటర్ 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 ఇక్కడ ఉంది స్వామి లైటర్. ముట్టేస్తున్నాను స్వామి, స్వామి శరణం. అన్నం అవుతుంది, 12:40కి వచ్చేసింది స్వామి. అన్నం కూర అయితే అయిపోయింది. కూర చెంచే ఇక్కడ పెట్టాను స్వామి. ఓకే, కూర అయితే అయిపోయింది, అన్నం అవుతుంది స్వామి. అన్నం ఉడకాలిగా, ఈ చెంచా పెడదాం. ఒకసారి కలపాలి స్వామి, ఎందుకంటే నాని ఛాన్సే పోయింది కదా. ఒకసారి కలిపి ఇచ్చి పెట్టినామనుకో జర ఫ్రీ అవుతుంది. నాని నాని ఒక ముద్దలే కల అవుతుంది. ఇప్పుడు కలిపామనుకో కొంచెం ఫ్రీగా అయిపోతుంది. ఫ్రీ అయిన తర్వాత మూత పెట్టేసాడు స్వామి, ఇంకేం లేదు. మూత పెట్టేసాలి, ఫుల్గానే పెట్టాలి, సిమ్ములు ఏమద్దు. జర కొత్త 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 ఉడికినాక స్వామి అప్పుడు సిమ్ములో పెట్టుకుంటే అయిపోతుంది స్వామి. ఆ తర్వాత ఒడియాలు ఏం చేసాం స్వామి, స్వామి శరణం అవుతుంది. మనం అంతవరకు బయట కొంచెం గాలి పాపడాలు వేస్తాం.
కాగింది స్వామి, కాగింది. ఓహో స్వామి అయ్యప్పో అయ్యింది స్వామి, పాపడం అయింది చూడండి స్వామి. స్వామి అయ్యప్పో అయ్యప్పో స్వామి స్వామి అప్ప అయ్యప్ప. పాపడం అయింది స్వామి, పాపడం అయింది. స్వామియే అయ్యప్పో స్వామి అప్ప అయ్యప్ప శరణమప్ప అయ్యప్ప. ఇక్కడ అన్నం ఉడుకుతున్నది స్వామి, ఇక్కడ అన్నం ఉడుకుతున్నది స్వామి శరణమయ్యప్ప. ఇక్కడ వడియంస్ వడియంస్ వడియంస్. ఇక్కడ అన్నం అవుతుంది స్వామి. ఓహో, ఈ పాపడాలు అన్నీ పైన ఉన్నాయి, ఇక్కడ పక్క పెట్టుకుందాం ఇవన్నీ తర్వాత. స్వామి శరణం, అయ్యప్ప శరణం. మంచిగానే అవుతున్నాయి స్వామి, అన్నీ మంచిగానే కావాలి స్వామి. స్వామి శరణం స్వామి. అన్నం గిట్ట అవుతుంది స్వామి. స్వామి అప్ప అయ్యప్ప శరణమప్ప అయ్యప్ప, విల్లాలి వీర అయ్యప్ప, వీరమణి కంఠ అయ్యప్ప, స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామి స్వామి అప్ప అయ్యప్ప శరణమప్ప అయ్యప్ప, స్వామి అయ్యప్పో అయ్యప్పో స్వామి స్వామి అప్ప అయ్యప్ప శరణమప్ప అయ్యప్ప స్వామి అప్ప అయ్యప్ప. ఎర్రగా అవుతున్నాయి అంటే కొంచెం మంట తక్కువ పెట్టుకోవాలి. ఎర్రగా అయినప్పుడు అంటే హీట్ ఎక్కువ అయింది ఆయిల్, అందుకే కొంచెం మంట తక్కువ పెట్టేసిన. ఇంకా పాపడాలు అవుతున్నాయి. ఇక పాపడాలు ఏం చేద్దాం స్వామి? పాపడం ఓ సూపర్ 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 సూపర్. ఎక్కువ పెట్టొద్దు, ఎక్కువ పెడితే మెత్తగా అవుతుంది స్వామి. వేయంగానే తీసేస్తూనే ఉండాలి. స్వామి శరణం, స్వామి శరణం శరణ పునయ్యప్ప, హరిహర సుతనే శరణ పునయ్యప్ప, అలికట హరిస్వామి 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 హరి హరి హరి. నైవేద్యం సమర్పయామి. హరిస్వామి స్వామి శరణమయ్యప్ప. హరిస్వామి హరి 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 హరిస్వామి హరిస్వామి హరి హరి హరి.
పూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభ జ్ఞాన వైరాగ్య సిద్ధార్థం భిక్షాం దేహి చ పార్వతి హర హర మహాదేవ శంభో శంకర.
స్వామి శరణం అయ్యప్ప. హరి స్వామి, హరి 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 స్వామి, హరి స్వామి, తినండి స్వామి. మాతృపితృలకు, గురువులకు, దైవానికి హరి స్వామి. భిక్ష అయిపోయింది స్వామి. స్వామి శరణమయ్యప్ప. అన్నదాత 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 సుఖీ భవ, సుఖీ భవ.
సుఖీ భవ. సుఖీ భవ. సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ.
స్వామి స్వామి అయ్యప్ప అయ్యప్ప, చేయి కడుక్కుంటే స్వామి.
శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప అయ్యప్ప. స్వామి శరణం. భిక్ష అయిపోయింది స్వామి.